siddipet జిల్లా Markook మండలం పాములపర్తి గ్రామంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయి. మొదటి రోజు పూజలో బేతి మధుసూదన్ రెడ్డి శ్రావణి దంపతులు పాల్గొని ఘనంగా పూజలు నిర్వహించారు. శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అవతారంలో అమ్మవారు దర్శనమిచ్చారు. శరన్నవరాత్రి శరావళి మాత ఉత్సవ సేవ సమితి ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుండి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు.
ఆచమనీయం సమర్పయామి. తదంగా శ్రీ మహాదేవ్యై నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతం తీసుకో కొంచెం. ఓం స్వాదుర్పవత్య దివ్యాయ జనమనే స్వాదురింద్రాయ సుమతే నామ్నే స్వాదుర్మిత్రాయ స్వాదు పేదం శర్కరామధు సంయుతౌ శ్రీ మహాదేవ్యై నమః.
మోకాలు మోకాలు వాడండి రా మోకాళ్ళు.
మధువాద్యదత సంయుక్తం శర్కరా క్షీరమిశ్రితౌ పంచామృత స్నానమిదం గృహాణ పరమేశ్వరీం. పంచామృత స్నానం మహాలక్ష్మీ సమేత బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. శ్రీగంధము ధారయామి. గంధ విలేపనం సమర్పయామి. వస్త్రార్థే అక్షతలు ఇక్కడ వేసేయండి. వస్త్రం వేసినట్టుగా నువ్వు వేసి గంధము తీసుకొని అమ్మవారికి మంచిగా పెద్ద గంధము కుంకుమ చేతుకు. ఓం గంధద్వారాం దురాదర్శాం మధ్యలో పెట్టు, దాన్ని పెట్టు. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుట్టాం దాన్ని పెట్టు.
ఓకే,
మంచిగా రాయి, ఇంకా చుట్టూ రాయి, పెద్ద రాయి కొంచెం. దాని చుట్టూ పెట్టు మంచిగా.
ఆపురా నీ వీడియో ఆపినావా? ఫోటో తీస్తున్నా.